హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మహారాష్ట్రలో నాసిక్లో ఏ విధంగా టమాటా ధరలు పడుతున్నాయో చూద్దాము. ఈరోజు August 11, 2024. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకుని. రేట్ల విషయానికి వెళ్తే కనుక గోలికాయలు, పొడికాయలు, మచ్చికాయలు చూస్తే 50 రూపాయల నుంచి ప్రారంభమై 250 దాకా వెళ్తుందండి. ఇంకా వర్షాల వలన గోలికాయలు, మంచికాయలు, పొడికాయలు ఎక్కువగా వస్తున్నాయి. తర్వాత సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక 250 నుంచి ప్రారంభమై 60, 70, 80, 90, 300, 360, 70, 80, 90, 350, 380 రూపాయలు, 400 దాకా అనేది రెండో రకం క్వాలిటీలు పడుతున్నాయి. అదే టాప్ అండ్ టాప్ విషయానికి వెళ్తే కనుక మంచి క్వాలిటీ కాయలు 400 నుంచి ప్రారంభమై 460, 70, 80, 90, 500, 60, 70, 80, 90, 100, 600, 610, 20, 30, 40, 650 దాకా అనేది ఈరోజు నాసిక్ టమాటా ధరలు నాసిక్లో వెళ్ళాయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you for watching this video.